ఇదమ్మా, ఎంత?
2000.
2000. ఈ 2000 ఏమైనా కుటుంబానికి ఇంటికి ఉపయోగించుకోండి. తర్వాత కోసం ఉంటే తప్పుగా తోపుడు బండి పంపిస్తాను. ఓకేనా? సంతోషంగా ఉన్నావా లేదా? ఏంది అలా ఉన్నావు?
బాగా అట్లా అన్నం తినక.
అయ్యో అయ్యో అయ్యో.
నీరసంగా.
నమస్తే అమ్మా.
నమస్తే.
కూర్చోవచ్చా?
కూర్చో.
ఇంకా కట్టెలు పోయానా? గ్యాస్ పొయ్యి తీసుకోనా? ఇది బెండకాయ వంకాయ కూరలాగా. అన్నం పెడతారా? కొంచెం పెడతావా? ఏది పెట్టు కొంచెం. Off, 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 off.
మీ పేరేంటి?
నా పేరు రమణమ్మ.
రమణమ్మ. మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మీకు?
ఉంటాయి 50 ఏముంటాయి, 50 60 ఉంటాయి.
ఓకే. మీ హస్బెండ్, మీ యొక్క భర్త
మా భర్తకి సరుకులు ఏరతానికి పోయాడు.
ఎక్కడికి వెళ్ళారు? ఏం పని?
అదే డబ్బాలు ఏరే పని.
అంటే ప్లాస్టిక్లా?
ప్లాస్టిక్
ఇది అతను ప్లాస్టిక్ లేని అంటే ప్లాస్టిక్ అని తీసుకుంటారు ఆయన?
అట్టటి తీసుకు
అంటే ప్లాస్టిక్ తీసుకొచ్చి అమ్ముతుంటారా లేకపోతే ఎక్కడ అమ్ముతాడు?
అమ్ముకొని వస్తాడు.
సిటీలోనే అమ్ముతారా, ఒంగోలులోనేనా?
నూతలపాట్లు.
నూతలపాడ. నూతలపాడ అంటే ఎన్ని కిలోమీటర్ నుంచి ఎంత దూరం ఉంటుంది సుమారు?
అంతది తెలియదు కదా సార్ నాకు.
నూతలపాడికి వెళ్ళేసి ఆయన దేని మీద నడుచుకుంటూ వస్తాడా, సైకిల్ మీద వస్తాడు, దేని మీద వస్తాడు?
చెక్క బండి మీద. చెక్క బండి మీద.
సైకిల్ మీద వస్తాడా? మీ సైకిల్ మీద వస్తాడు. ఆయనకి ఎంత వచ్చింది రోజు ఈ ప్లాస్టిక్ ఇవన్నీ తీసి అమ్మితే ఎంత వచ్చింది రోజుకి?
ఒక్కోసారి 150 వస్తాయి, ఒక్కోసారి 200 వస్తాయి.
150. ఒకసారి ప్లాస్టిక్ ఎక్కువ వచ్చేప్పుడు 250 300 వస్తాయిగా.
వస్తాయి.
ఆయన తీసుకో సంపాదన మీద ఇప్పుడు మీ కుటుంబం నడవాలా?
గడవాలి.
ఏం కూర చేసావు ఈరోజు?
వంకాయల కూర.
అయితే చూపెట్టమ్మా.
వంకాయ.
అబ్బో, వేడి వేడిగా చేసి పెట్టావు, రాగానే చేసి వండి పెడతావు ఆయనకి. సరే, ఇప్పుడు ఆయన మీకు పిల్లలు ఎంతమంది?
ఒక్క మగ పిల్లోడు.
ఒక అబ్బాయినా?
నాకు
అబ్బాయి. ఆ అబ్బాయి పేరేంటి?
పోలయ్య.
ఏడి అబ్బాయి కనపట్లేదే అబ్బాయి?
ఆ అబ్బాయి ఏడున్నాడు, కనపర్తిలో ఉంటాడు.
ఏ ఊరు?
ఉప్పు అమలు బొరుకు ఉప్పుగుండూరు కాడ ఆడ ఉంటాడు ఆ అబ్బాయి.
ఏం చేస్తాను అక్కడ ఉండేసి?
చేపలు పట్టుకొని అమ్ముకుంటాడు.
అంటే చేపలు పడతాడా, చేపలు అమ్ముతాడా, లేకపోతే రోజు చెరువులో ఉంటాడా?
పట్టుకుంటాడు చేపలు, వలేసి పడతాడు, పట్టేదని అమ్ముకుంటాడు. ఆ అబ్బాయి పని.
ఆయనకి ఎంతమంది పిల్లలు? అతను పెళ్ళయిందా అతనికి? అతనికి పెళ్ళయిందా?
పెళ్ళయింది.
ఎంతమంది పిల్లలు అతనికి?
ఇద్దరు
ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారు.
ఓకే. మీ కుమారుడు మీకేం పంపించాడా?
ఏం పంపించడు.
అస్సలు ఏం పంపాడు? అంటే ఇప్పుడు ఆయన కష్టపడి తీసుకొస్తేనే మీకు ఇది. మీరేం పొలం పని కానీ అది ఇది ఊర్లో కానీ ఏం వెళ్ళరా?
ఒక మగ పిల్లోడు ఉన్నాడు, రెండో వాడు మనవడు.
అదేలేండి.
ఆ అబ్బాయి వెళ్తాడు కర్ర సెలుగుడికి, కర్ర పనికి వెళ్తాడు ఆ అబ్బాయి.
ఈ సొంత ఇల్లేనా మీది? ఇది సొంత ఇల్లేనా?
సొంత ఇల్లే.
ఓకే.
సొంత ఇల్లే.
అంటే ప్రభుత్వం పట్టించిందా ఏంటి మీకు ఏమైనా?
ప్రభుత్వం మీకు ఇవ్వలేదు కదా, అప్పుడు మీ సొంతం ఏం కాదు, ప్రస్తుతానికి మీరు ఉండటానికి అభ్యంతరం లేకుండా ఇచ్చారు.
వేసుకుంటాను.
ఈ ఇల్లు, ఆ పక్కన ఇల్లు అన్నీ కూడా అంతే, అటు పక్క ఇల్లు కూడా, ఆ కుటుంబాలు, ఆ పక్కన కుటుంబాలు కూడా అంతే, అంతేనా?
అంతే. వాళ్ళు కూడా అంతే,
గవర్నమెంట్ ఇచ్చిందా వాళ్ళకి ఏమైనా? ఇవ్వలేదు, వాళ్ళు కూడా మీలాగే.
మాలాగానే వేసుకున్నారు వాళ్ళు కూడా.
సరే, ఓకే పర్వాలా. ఇప్పుడు మీకు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా?
ఏం లేదు.
నా దగ్గర నుంచి ఏమైనా సహాయం కోరుతున్నారా? నా దగ్గర నుంచి ఏమైనా సహాయం కోరుతున్నారా మీరు అంటున్నా.
కోరదామని అనుకుంటున్నాను నేను సహాయం అనేది.
ఏం కావాలి మీకు?
ఏముంది, ఏమన్నా జరుగుబాటు అనేది ఏమిస్తారు? మాకేం కార్డులు లేకపోయా, ఏం లేకపోయా, అదే కదా మాకు ఆధారం అనేది ఏమీ లేదు. అదొకటే బాధ ఇప్పుడు మాకు కడుపులో. ఇంకా అందరికీ ఉండి మాకు ఆధారం అనేది లేదు. నా మనవరాళ్ళకి కానీ, నాకు కానీ, నా భర్తకు కానీ. ఇంకా అందరికి పింఛన్లు వస్తున్నాయి, మాకే పింఛన్లు రావట్లే. అదే బాధ మాకు, ఇంకేం లేదు.
అలా అని కాదు, ఇప్పుడు నేను చెప్పేది మీకు ఉపాధి నిమిత్తం అంటే అర్థం కాలా. ఒక చిన్న బంకు లాంటిది, ఒక చిన్న తోపుడు బండి లాంటిది, ఒక కూరగాయలు లాంటిది, ఒక పండ్లు అమ్ముకునే లాంటిది, తోపుడు బండ్లు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి అయినా ఉపయోగం ఉంటే మీకు వ్యాపారం జరిగిద్దా, ఏమైనా సంపాదించుకోగలరా అని అడుగుతుంది అది ఆ విధంగా.
అయ్యే
ఇప్పుడు నేను ప్రస్తుతము అన్ని ఊర్లు తిరుగుతా, చెప్పానమ్మా, అన్ని ఊర్లు తిరుగుతా మీ గురించి.
అట్టట తెలీదులే బాబు మాకు.
ఏకసారి అంజీ తెలుసా? అంజీ, ఏకసిరి అంజీ, అంజీ తెలుసా?
తెలీదు, తెలీదు,
ఏకసిరి అంజీ తెలీదా? ఇంకో వాడే అంజీ, అదిగో వాడు చెప్తాను, నేను మీ దగ్గరికి వచ్చిందే.
తెలీదు కదా నాకు.
ఎవరికైనా భేదాలు చూపించామంటే అతను చూపించాడు, వచ్చాను నేను. అది ఇప్పుడు మీకు ఏమైనా చూస్తే ఊరు చిన్నగా ఉంది, 300 కుటుంబాలు 200 కుటుంబాలు ఉంటాయి.
అదేలే,
మరి ఇంక నేనే వ్యాపారం ఇస్తే మీరు ఏమైనా వ్యాపారం పెట్టించగలరు, వ్యాపారం చేసుకోగలరు?
వ్యాపారం చేయాలన్నా ఏదైనా
ఏం చేయలేరు. వ్యాపారం అంటే ఏం చేయలేరు మీరు. ఏం పెట్టిస్తే చేస్తారు మీరు?
చేయలేం. ఏదో బండ్ల మీద కాయలు బాయలు అమ్ముకోవటమేనా.
తోపుడు బండి అన్నావు, తోపుడు బండి ఏం చేసుకుంటా? ఏ వ్యాపారం చేసుకుంటా ఏం తెలియదు.
సరే,
ఇక నుంచి నూతలపాడకి వెళ్తా అంటున్నావు. నూతలపాడు ఎన్ని కిలోమీటరు? ఎన్ని కిలోమీటర్ మా నూతలపాడు? అది కూడా తెలియదు.
కిలోమీటర్లు తెలియదు.
ఎన్ని కిలోమీటర్ కూడా తెలియదు. మరి అటుంటే ఎట్టమ్మా? ఇప్పుడు ఇవన్నీ మీకు ఒక వ్యాపారం పెడితే మీరు చేయాలంటే ఆ వ్యాపారం గురించి కొంచెం అనుభవం ఉండాలి, మీకు ఆ వ్యాపారం గురించి కొంచెం తెలిసి ఉండాలి మీకు. అదే తెలియకుండా ఉంటే ఇబ్బంది కదా అది. అందుకని ప్రస్తుతానికి మీకు ఖర్చులకి ఇచ్చి వెళ్తాను డబ్బులు కొంచెం, అది వాడుకోండి. తర్వాత మీకు ఏమైనా ఇబ్బంది వస్తే అంజికి చెప్పండి. అంజి ఎవరు?
అబ్బాయి
అబ్బాయి. ఇప్పుడు గుర్తుపెట్టావా?
అబ్బాయి
అబ్బాయి. ఆ అబ్బాయికి చెప్పండి. దాన్ని బట్టేసి మీకు ఏమైనా వ్యాపారం ఉంటప్పుడు అవకాశం ఉంటే చూస్తాను ఒకటేసారి, అర్థమైందా? మీ ఆయన వస్తాడు కదా మళ్ళీ రాత్రికి, అప్పుడు అంత మాట్లాడండి, ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి, ఏముంటే బాగుంటుంది, ఏమైనా కూర్చొని చేసుకోగలమా, ఎక్కడ జరిగిద్ది, ఇలాంటివి మాట్లాడుకోండి. మాట్లాడుకుని అంజయ్యకి చెప్పండి. అప్పుడు మీకు అవకాశం ఉంటే తోపుడు బండి అయినా మీకు వ్యాపారం పెట్టిస్తాను, ఇబ్బంది లేకుండా. అందరికి తోపుడు బండి ఇస్తున్నాను, మీకు గిట్ట నాకేం ఇబ్బంది కాదు. కానీ దాంట్లో మీకు అనుభవం ఉండాలి. ఇందాక చెప్పా, ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాను, మీకు అనుభవం ఉండాలి. అది మీరు కొంచెం భార్య భర్తలు ఆలోచించుకొని నాకు చెప్పండి, చేస్తాను. ఏమ్మా సరేనా? ఓకేనా?
సరే.
ఏది ఆ డబ్బులు ఏంటి? ఇదమ్మా ఎంత?
2000.
2000. ఈ 2000 ఏమైనా కుటుంబానికి ఇంటికి ఉపయోగించుకోండి. తర్వాత అవకాశం ఉంటే తప్పుగా తోపుడు బండి పంపిస్తాను. ఓకేనా? సంతోషంగా ఉన్నావా లేదా? ఏంది అలా ఉన్నావు?
బాగా అట్లా అన్నం తినక అట్లా నీరసంగా.
అయ్యో అయ్యో అయ్యో.
అన్నం ఉంటలా, నీళ్ళు తాగటంలో అన్నం లేదు, ఏం లేదు.
ఓకేనా? ఓకే అమ్మా. ఓకే అమ్మా, బాయ్.